నమస్తే అండి, మీ పేరండి?
నాగేశ్వరరావు, గంగిరెడ్డి నాగేశ్వరరావు.
ఏ ఊరండి?
చేబ్రోలు.
ఈసారి పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో పోటీ చేస్తున్నారు కదండి, మీ చేబ్రోలు మండలంలో ఎలా ఉండబోతుంది పవన్ కళ్యాణ్ గారు?
చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. గాలి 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 కింద వచ్చేస్తుంది, అందులో తేడా లేదు.
ఎంత మెజార్టీ ఉంటుందండి?
ఓ 70-80 ఏళ్ళు ఉంటుంది చూడు.
మరి వంగగీత గారు ఏంటంటే ఆమె కూడా పోటీ చేస్తున్నారు కదా, ఆమె ఓటుకి చాలా ఖర్చు పెడుతున్నారంట, అంటే మాటలు అంటున్నారు 20,000.
ఈ ఖర్చు పెడతారు, డబ్బు తీసేసుకుని ఓట్లు వేయరు కదా, డబ్బు తీసుకుని ఓట్లు వేయరు కదా. తెర్రోళ్ళు ఇంకెక్కడ ఉన్నారండి, ఇంకెక్కడ వేస్తారు చెప్పండి. అలాంటి వాడికి చెరువులో మట్టి అంతా తవ్వించేసింది అందరూ ముగ్గురు కలిసి కేసు వేసారు మా ఊరోళ్ళు అందరూ కలిపి. దానికి ఇంకా ఓట్లు ఎక్కడ వేస్తారు చెప్పండి, చెప్పండి ఒకసారి. ఈ అందులోకి కళ్యాణ్ గారు రైతులకి ఒక రూపాయి ఎవరో ఇవ్వలేని 70 కోట్లు రైతులకి అందరికీ పంచి పని చేసాడంటే అది సొంత డబ్బు. ఇంకా గెలిస్తే ఎంత చేస్తాడో చూడండి, విత్తునే ఎంత డబ్బు చేసాడంటే ఒక చుట్టూ ఆలోచించండి. ఇప్పుడు మనం ఒక టీ ఇప్పించమంటే ఇప్పించలేము. ఆయన సినిమాలు తీసి ఇంతమంది చేసాడంటే అతను ఎంత మంచోడు కాకుండా ఈ అందరూ ఎలా మాట్లాడుతున్నారు. అతను మంచితనమే, అతను కోట్లు పొలవమని వేసేస్తారు కానీ ఇంక వెయ్యపోరండి, వెయ్యపోరు. ఇంకా వెయ్యపోయినాడు కాడికి దుర్దుర్జుడు వాడే ఆడే అలాంటోడండి బాబు. ఆయన చాలా మంచోడు. ఆయనకు ఓట్లు వేస్తారు పొలవమని చాలా మంది వేసేస్తారు. ఇవాళ 75 మంది అందులోంచి వైసీపీలోంచి ఇందులోకి వచ్చారు. మండలం ప్రెసిడెంట్లు కూడా వచ్చేసారు ఇందులోకి.
మరి ఇప్పుడు ఇక్కడ <clears throat> పవన్ కళ్యాణ్ గారు నిలబడ్డారు, ఆయన గెలిస్తే నా పేరు ముద్రగడ పద్మనాభం అని తీసేసి రెడ్డి అని యాడ్ చేసుకుంటానని అంటున్నారు కదా.
ఆ కూతురు ఏం చెప్తుందో ఆలకించారు కదా. మా నాన్నకి ఇది బుర్ర లూజు, మా నాన్నకి బుర్ర లూజు, డబ్బు మరిచి మా నాన్న గురించి ఏం చేయకండి, కళ్యాణ్కి వేసేయండి ఓట్లు అన్నీ, మీరు అన్నీ పట్టించుకోకండి, మా నాన్నకి కొద్ది పిచ్చెక్కింది ఈ మధ్యలో అని చెప్తున్నాను ఆవిడ టీవీలో. ఆలకించలేదా మీరు? అలాగే చెప్ ఆయనకి ఓట్లు ఎవరు వేస్తారండి? ఎవరు చెప్పినా వేయరండి. ఎప్పుడో ఉండింది, లేదంటా లేదా పలుకుబడి. ఇప్పుడు ఎక్కడ ఉంది అతనికి? వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇడికేసేస్తారు. అలాంటి వాళ్ళ గురించి మరి పట్టించుకోకరద్దండి. ఆ రెడ్డి గురించి, రెడ్డిని ఇక్కడ రమ్మనండి, ఆ కాకినాడలో కాదు, ఇలా వెనక్కి తీసి ముట్టు ఉంచేస్తారు. ఇక్కడ రమ్మను ఆ రెడ్డిని గట్టను. ఎక్కడో ఏదోకోలు చెప్తారు చోట్ల నుండి, ఇక్కడికి వస్తే తెలుస్తుంది ఎవడన్నా. ఒక మంత్రి వచ్చాడేంటి ఇక్కడికి? ఇగో మన ఎలంలో ఎవడో వచ్చాడు, చీ అన్నారు పోయాడు. అందరూ చీ అన్నారు. ఏడు తెలుగుదేశంలో 2 చుట్లు చీటిస్తే గెలకపో కానీ ఇప్పుడు వైసీపీలోకి వస్తే నీకు ఎవడొకటి వేస్తాడు, అసలు దింగేరా అన్నారు. దింగే అంటే పోయాడు మాపులు మాపులు రాపోయి. అలాంటి వాళ్ళు ఎవరు లెక్క చేయరండి, తెలదు ఏంటండి ఇప్పుడు నాయకులు. ఇప్పుడు ఎలాంటి వాళ్ళు ఎవరి మాట పట్టించుకోని పని లేదు. ఉంటే 10 చుట్లు తింటాడు వాడు. మంచి ఎత్తుకు ఓటు వేయాలండి నా ఉద్దేశ ప్రకారంగా. ఇంత మంచివాడు ఇప్పుడు వచ్చి నేను చాలా మందిని చూశాను. నాకు 63 ఏళ్ళు.
63 సంవత్సరాలు అలాంటి ఎప్పుడు ఎవరిని చూడలేదు ఇప్పుడు వచ్చి మేము. ఆ కళ్యాణ్ బాబులు అట్టండి ఆయన ఏంటంటే ఉత్తినే డబ్బు ఖర్చు పెట్టేస్తాడు. ఎవరి కాళ్ళకై ఉత్తుత్తినే వీళ్ళని ఒక ఈ మంత్రులు చేశారు, ఈ ముఖ్యమంత్రి చేసి ఉత్తినే 2 కోట్లు ఎవరికన్నా ఇమ్మనండి ఇస్తారేమో, ఇంకా 5 కోట్లు వేసి దెంగుతారు అందులో. వీళ్ళు ఎవరు ఇచ్చేవాడిని చూసుకోవాలి కానీ అది ఏం అవ్వందా అంత డబ్బు ఖర్చు పెట్టాడంటే అవుతే అంత మనకి ఎలా చూస్తాడో చూడండి ఒకసారి. ఇప్పుడు మనం ఆలోచించండి ఒకసారి అందరూ కూడా, నేననే కాదు, ఆలోచించి అతను తగ్గ పని చేస్తాడనుక మాకు అందరికీ మంచిగా అయిపోయిందనుక అందరూ ఓట్లు వేస్తామని చెప్తున్నాం.
మరి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు. ఇంతకుముందు పిఠాపురం అంటే గుళ్ళు అంత మాత్రం తెలియదు. ఇప్పుడు ఢిల్లీ నుంచి దేశ దేశాలకే తెలిసింది.
ఢిల్లీ నుంచి ఏంటంటే ప్రధానమంత్రి అలా చెయ్యేసి 500 కోట్లు ఇస్తానంటున్నాడు ఆయన. ఇవన్నీ చేసుకొని నీకు 500 కోట్లు ఇస్తాను, ఇప్పుడు దాకా చేసిన వాళ్ళు ఎవరో తిరం కాదు, నీకు 500 కోట్లు ఇస్తాను, గుళ్ళేటి గిల్లేటి హాస్పిటల్ 3 కట్టిస్తాను అంటున్నాడు. ఎవరంటే హాస్పిటల్ చూసేది అలాగే ఇప్పుడు వచ్చి ఇంతమంది గెలిచారు కానీ ఉన్న హాస్పిటలే తీసేశారు. మూడు మండలాలకు 3 హాస్పిటల్ కట్టిస్తాను అంటున్నాడు. ఎవడు కట్టించాడు ఇప్పటికి? రోడ్లు తెర ఉందట, ఓ డ్రైనేజ్ చేశారట ఈ 5 ఏళ్ళు వీళ్ళు వచ్చాక ఓ డ్రైనేజ్ చేశారు, ఓ రోడ్డు రోసారా. పథకం పనిలో డబ్బు కూడా వాళ్ళే తినేస్తున్నారు, పంచాయతీల్లో డబ్బు కూడా వాళ్ళే పట్టుకుపోయారు. ఇంకా వాళ్ళు ఏం చేస్తారు పంచాయతీ బోర్డు వాళ్ళు పట్టుకుపోతేనే
మరేంటి జగన్మోహన్ రెడ్డి why not 175, నేను 175 నియోజకవర్గాలు గెలుస్తాను, ఆఖరి కుప్పం కూడా నేనే గెలుస్తాను అంటున్నాడు.
అక్కడ ఆ ఊళ్ళోకి వెళ్ళిద్దరు అన్ని గెలిచినంత మాటకం కానీ అక్కడికి వెళ్ళని. అక్కడ చెల్లెలు ఎట్టింది కదా దోలు తీర్చిలాగా ఏమంటుందో తెలిసిన 3 రాట్లకి రాజధాని అన్న ఒక్క రాజధాని వెళ్ళకపోయావు, రాజధాని ఊళ్ళో ఉండకూడదు మేము ఉంటున్నాం కానీ అని చెప్తుంది కదా ఆవిడ టీవీలోని.
ఎందుకు మరి బాబాయ్ ఎలా చనిపోయాడు అంటారు?
బాబాయ్ ఎలా చంపాడు, ఆడు చంపించేస్తే ఆడు చంపేసాడు. ఈ చెల్లెలకి ఎంపీ సీట్ ఇవ్వాలని ఆ బాబాయ్ వెళ్ళి అడిగితే చెల్లెలకి సీట్ ఇవ్వాలని ఆయన చంపించేసాడు. వీడు ఆ సీట్ చంపేసినాడు, మళ్ళీ సీట్ ఇస్తున్నాడు. అందుకనే కదా ఆవిడ చెప్తుంది అన్ని తెలియని వాళ్ళకి అందరికీ. అక్కడే కదా పోటీ చేస్తుంది, ఇప్పుడు ఆడి మీద పోటీ చేస్తుంది.
ఇప్పుడేం ప్రతి ఊర్లో గిర్రా గిర్రా తిరుగుతుంది ఫ్యాన్ అంటున్నారు. కరెంట్ బిల్ ఎలా ఉన్నాయి?
గిర్రా గిర్రా తిరుగుతలేదు, గిర్రా గిర్రా ఊడిపోతుంది ఫ్యాను. ఎక్కడ తిరుగుతుంది? తిరిగితే వీళ్ళు అందరూ ఎందుకు వస్తారు ఇందులోకి? అది తిరగడం కాదండి, పేదలను అందరూ మబ్బులో పెట్టి గెలిచాడు. సారా తీసేస్తాను, బ్యాందీ తీసేస్తాను అని డబల్ డబల్ చేసేసాడు మహానుభావుడు. డబల్ డబల్ చేసేసాడు. ఎన్ని బ్యాందీలు అంటే బ్యాందీ తాగితే మనుషులు ఎంతమంది చచ్చిపోతున్నారు.
కాదు, ఆయన రాకముందే ప్రతి నియోజకవర్గంలో బ్రాందీ షాపులు ఉండవు అయ్యి అని చెప్పాడు. ఇప్పుడు ప్రతి పల్లెటూరులో కూడా ఏదో ఒక ఇంట్లో ఒక షాప్ ఉంటుంది.
ఇట్లేగా నేను చెప్పి నేనే స్వార్థం ఒక 10 కాయలు తెచ్చేసి ఒక 50 రూపాయలకి ఎగట్ట అమ్ము తిరుగుతున్నాడు. అవి పట్టుకుంటున్నారు కాబట్టి ఎవరన్నా అవి మనం డబ్బులు కూలి పని చేసి కూడా 50 ఎగట్ట వేసి కొనుక్కుని తాగుతున్నాడు. అది ఆరింటికి కట్టేస్తున్నారు, అది కట్టేస్తా ఉన్న పేరుకి వాళ్ళే ఇచ్చేస్తున్నారు అందరికీ, ఇచ్చేసి తినేస్తున్నారు, చేసేసి చేసేస్తున్నారు. ఇలాగే ఊపుకుంటా పోడు బ్యాందీ తీసేస్తాను, అవి తీసేస్తాను, ఇవి తీసేస్తాను అని పోలు. ఆ బ్యాందీ ఏంటండి అది నీళ్ళు రంగు, అందరూ తిట్టడమే. ఒక్క తాగుబోతే వేస్తాడు ఇటు కోటి, ఒక్క తాగుబోతే వేస్తాడా? ఒక తాపి మీద వేయడు, ఒక తాగుబోతే వేయడు, ఎవడో వేయడండి కోట్లు. ఈ ఉద్యోగస్తులు వేస్తారటి ఆ జీతాలన్నీ ఆడి దగ్గర పెట్టుకుని అయ్యే వస్తాయట, అయ్యే ఇవ్వకపోవడం మానేసి ఇయ్యి ఇవ్వడం మానేసి అది ఎట్ట వచ్చాడు చేసేస్తుంటే ఎవడేస్తాడండి ఆ తెర్రోళ్ళటి? ఉద్యోగస్తులు కొట్టారంటే దెబ్బ తిరిగిపోద్ది జగన్కి. వాళ్ళు వీళ్ళు కొడితే కాదు, అది ఉద్యోగస్తులు కొడితేనే ఎవరికన్నా ఏ రాజకీయ నాయకుడికన్నా దెబ్బ తిరిగిపోద్ది. ఉన్నవాళ్ళు కొడితే ఏం పని అవ్వదు. వాళ్ళు ఎవరికి వేయాలో ఏం చేయాలో అంత దోలు తీసినా చేస్తారండి వాళ్ళు. ఆ ఉద్యోగస్తులేటి వాళ్ళేటి వీళ్ళేటి మేటలను ఎంత ఏడిపించేటండి. ఇలా అందులో ఇందులో మార్చి, ఇందులో ఇందులో మార్చి. ఈ తెలుగు ఒకటి రాదు, హిందీ ఇంగ్లీష్ హిందీని. ఆడి కూతురు ఎక్కడ చదువుతుందని ఇక్కడ పెడితే ఎలాగా? అది ఎలాగా? ఇక్కడ మన చదువు చెప్పాలి కానీ అక్కడ చదువు చెప్తే, అక్కడ చదువు చెప్తే ఇక్కడ మనతో మాట్లాడతారు మన పిల్లలు. మనమేమో తెలుగు వాళ్ళు, వాళ్ళు ఏమో ఇంగ్లీష్ మాట్లాడితే మనకి ఎలా తెలుస్తుంది? ఒక చుట్టూ ఆలోచించండి. ఇంకా మన కూతురు ఏంటో ఏదో ఎలా చేస్తుంది ఏంటో అనుకుంటాం మనం, మనకు తెలక. అలాంటి దుర్మార్గుల పనులు అన్నీ చేసాడు జగన్. జగన్ తిరంగా మేము ఇలాగ వెళ్ళేటప్పుడే బోళ్ళన్నీ నల్లగొడ్లు ఎక్కి అయ్యి ఎక్కి ఇయ్యి ఎక్కితే పారిపోడు. మేము ఇలా తిరిగేటప్పుడే ఆయనకి ఓట్లు ఎవరో ఎరుపుకున్నట్టు వాళ్ళు వేయాలి కానీ ఈ కొద్ది చదువుకున్న వాళ్ళు అవన్నీ ఎందుకండి? కరెంటు మాకు 1500 వచ్చిందండి, 3000 వస్తుంది. ఓటు ఎవడేస్తాడండి ఆడికి? 1500 ఎక్కడ, 3000 ఎక్కడ? 1500 అంటే ఏడు తాటలు ఎడుతున్నాం. 1500 కూలికెళ్తే వస్తుంది 3000. తాకట్లెట్టి కట్టకపోతే అదే చూడు ఇప్పుడు కూడా వచ్చాడు, పీజీలు తీసేస్తామండి కట్టకపోతే. నేను ఇప్పుడే ఇందాకే వచ్చేటండి మా ఈది. అది ఎవరో ఇలాంటిది కట్టుకుని సైకిల్కి ఉల్లిపాయలు అమ్ముతారు, అది ఎవరు తెచ్చుకున్నాడేమో అది కట్టేసి మీరు 3 రోజులకు చుట్టూ కట్టకపోతే ఊర్లకి పారేస్తామండి అని పోతున్నాడు. అంత బస్సుకి ఎన్ని చుట్లు పెంచాడండి? 9 చుట్లు పెంచాడు బస్సుకి. కరెంట్కి ఎన్ని చుట్లు పెంచాడు? ఎవరు చెప్తారండి అతనికి? అతను ఎట్లా వచ్చినాడు పెంచుకుంటా పోతున్నాడు, పెంచుకుంటా పోతే లాక్కుంటా వచ్చేస్తారు. ఇప్పుడు లాక్కుంటా వచ్చేస్తారు అతను.
అయితే ఈసారి అయితే కష్టం జగన్మోహన్ రెడ్డి.
పెంచుకుంటా పోయి లాక్కుంటా వచ్చేస్తారు. జగన్మోహన్ రెడ్డి నాకు 2 కొంపలు ఉన్నాయి కాసేస్తాను, ఎవడన్నా రమ్మానండి.
సరే.